Megastar Chiranjeevi back to back సినిమాలతో అభిమానులను అలరించడానికి సిద్ధమవుతున్నారు. మన శంకర వరప్రసాద్ గారు సంక్రాంతికి, విశ్వంభర సమ్మర్ సీజన్లో రిలీజ్ కానున్నాయి. ఇదే క్రమంలో బాబీ కొల్లి దర్శకత్వంలో ఎంఈజీ 158 సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. వాల్తేరు వీరయ్య తర్వాత వీరి కాంబోపై భారీ అంచనాలున్నాయి. ప్రీలుక్ పోస్టర్తోనే ఇంట్రెస్ట్ క్రియేట్ చేసిన ఈ చిత్రంపై రోజూ ఏదొక వార్త వినిపిస్తూనే ఉంది. లేటెస్టుగా ఈ మూవీకి వర్క్ చేసే డిఓపి గురించి ఓ న్యూస్ చక్కర్లు కొడుతోంది. Senior hero Chiranjeevi back to back సినిమాలతో సినీ అభిమానులను అలరించడానికి రెడీ అవుతున్నారు. ఇప్పటికే దాదాపు విశ్వంభర టాకీ పార్ట్ మొత్తం పూర్తి చేసిన చిరు ప్రస్తుతం మన శంకర వరప్రసాద్ గారు చిత్రాన్ని ముగించే పనిలో ఉన్నారు. వెంటనే మరో సినిమాని సెట్స్ మీదకు తీసుకెళ్లనున్నారు. బాబీ కొల్లి దర్శకత్వంలో మెగాస్టార్ ఓ చిత్రాన్ని ప్రకటించిన సంగతి తెలిసిందే. ఎంఈజీ 158 అనే వర్కింగ్ టైటిల్తో పిలువబడుతున్న ఈ పాన్ ఇండియా మూవీ కాస్టింగ్ గురించి గత కొన్ని రోజులుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో టెక్నీషియన్స్ గురించి ఓ న్యూస్ చక్కర్లు కొడుతోంది. చిరు, బాబీ సిహెచ్ఏఆర్యుబిఓబిబివై 2 చిత్రంలో ఇద్దరు హీరోలు ఉంటారని ఇటీవల టాక్ వచ్చింది. ఇందుకుగాను తమిళ హీరో కార్తీని సంప్రదిస్తున్నారని, ఆయన చేరిక దాదాపు ఖరారైనట్లే అని వార్తలు వచ్చాయి. అలానే Bollywood director cum actor Anurag Kashyap villain గా కనిపించనున్నారని చెప్పుకున్నారు. హీరోయిన్ గా మాళవిక మోహనన్ను తీసుకున్నారని టాక్ నడిచింది. కానీ వాటిల్లో ఏమాత్రం వాస్తవం లేదని అమ్మడు క్లారిటీ ఇచ్చింది. మ్యూజిక్ డైరెక్టర్ గా ఎస్ థమన్ను ఫిక్స్ చేశారని, కాదు దేవిశ్రీ ప్రసాద్ను తీసుకున్నారని చెప్పుకున్నారు. ఇప్పుడు ఓ టాప్ సినిమాటోగ్రాఫర్ ఈ మూవీ కోసం వర్క్ చేయనున్నారనే న్యూస్ బయటకు వచ్చింది. మెగా 158 మూవీకి నిమిష్ రవి సినిమాటోగ్రఫీ నిర్వహించే అవకాశం ఉందని అంటున్నారు. మాలీవుడ్ లో టాప్ డిఓపీగా రాణిస్తున్న నిమేష్ లుకా, రోర్షాచ్, కురుప్, కింగ్ ఆఫ్ కొత్త వంటి చిత్రాలతో అద్భుతమైన విజువల్స్ కు పేరుగాంచారు. లక్కీ భాస్కర్ సినిమాతో టాలీవుడ్ లో ఎంట్రీ ఇచ్చారు. ఇటీవల బాక్సాఫీస్ వద్ద సంచలన విజయం సాధించిన లోకా చాప్టర్ 1 సినిమాకి ఆయనే సినిమాటోగ్రాఫర్. ప్రస్తుతం సూర్య, వెంకీ అట్లూరి కాంబోలో తెరకెక్కుతున్న ఎస్యుఆర్ఐవా 46 చిత్రానికి వర్క్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే చిరంజీవి సినిమాకి డిఓపీగా పనిచేసే ఛాన్స్ అందుకున్నారని ఫిలిం సర్కిల్స్ లో చెప్పుకుంటున్నారు. బాబీ కొల్లి తన సినిమాలకు ఎక్కువగా అనుభవమున్న డిఓపీలను తీసుకుంటూ ఉంటారు. బెస్ట్ విజువల్స్ తీసుకురావడానికి తనవంతు కృషి చేస్తుంటారు. ఆయన నుంచి చివరగా వచ్చిన డాకు మహారాజ్ మూవీ కోసం జైలర్ ఫేమ్ విజయ్ కార్తీక్ కన్నన్తో వర్క్ చేశారు. ఇప్పుడు చిరంజీవి 158వ సినిమా కోసం మిరాయ్ డైరెక్టర్ కార్తీక్ ఘట్టమనేనిని సినిమాటోగ్రాఫర్గా ఎంపిక చేసుకున్నట్లు ఆ మధ్య టాక్ వచ్చింది.
కానీ ఇప్పుడు నిమిష్ రవి వైపు మొగ్గు చూపుతున్నట్లుగా చెప్పుకుంటున్నారు. త్వరలోనే దీనిపై క్లారిటీ వస్తుందేమో చూడాలి. చిరంజీవి, బాబీ కాంబోలో వచ్చిన వాల్తేరు వీరయ్య సినిమా ఘన విజయం సాధించింది. 2023 సంక్రాంతికి విడుదలైన ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర రూపాయలు 230 కోట్లకి పైగా గ్రాస్ వసూలు చేసింది. దీంతో వీరిద్దరి కలయికలో రాబోతున్న మెగా 158 మూవీపై అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. కెవిఎన్ ప్రొడక్షన్స్ బ్యానర్ పై వెంకట్ కె నారాయణ, లోహిత్ ఈ చిత్రాన్ని భారీ బడ్జెట్తో నిర్మించనున్నారు. మన శంకర వరప్రసాద్ గారు షూటింగ్ ఓ కొలికి వచ్చిన వెంటనే చిరు బోబీ 2 సినిమా సెట్స్ మీదకి వెళ్లే అవకాశం ఉంది. అటు చిరంజీవి, ఇటు రామ్ చరణ్. యూట్యూబ్ను షేక్ చేస్తున్న మెగా తండ్రి కొడుకులు.